నాకు పితృ సమానులు, విశాఖపట్నం సేవకులందరికీ కూడా ఒక నాయకత్వ స్థానంలో ఉన్నటువంటి ఎంఏ పాల్ గారికి నా ప్రణామాలు. ఇంకా ఇక్కడ వేదిక మీద సభలో కూడా ఉన్నటువంటి దైవ సేవకులు, యేసు ప్రభునందు విశ్వసించినటువంటి క్రైస్తవ ప్రజలు, సకల డినామినేషన్ల ప్రాతినిధ్యం ఇక్కడ ఉంది. అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమిత్రులారా, రెండు మూడు విషయాలు మాత్రమే మీ ముందు ఉంచాలని నేను ఆశిస్తున్నాను. శ్రీపీఠాధిపతి అయినటువంటి పరిపూర్ణానంద సరస్వతి స్వామీజీ పునీత మదర్ తెరెసా అమ్మగారిని గూర్చి వారు చేసిన వ్యాఖ్యలను ఒక సెక్లూడెడ్ ఇన్సిడెంట్గా మనం చూడొద్దు. ఏదో నోరు జారి వారి మాట అనలేదు. ఒక పథకం ప్రకారం ఈ దేశంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా కుట్ర జరుగుతూ ఉంది. దురుద్దేశపూర్వకంగా వారు అనేక సందర్భాలలో క్రైస్తవులకు వ్యతిరేకంగా వారు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. వారు చేపట్టిన కార్యక్రమం ఏమిటి అని అంటే, మెజారిటీ ఉన్నటువంటి క్రైస్తవేతర సమాజం, హిందూ సమాజం, for example to be specific, హిందువులకు క్రైస్తవుల మీద ద్వేషాన్ని నూరిపోయడమే వారు పెట్టుకున్న ఏకైక కార్యక్రమం. క్రైస్తవులుగా ఉంటే మీరు అమెరికా వెళ్ళిపోండి, ముస్లింలుగా ఉంటే మీరు పాకిస్తాన్ వెళ్ళిపోండి, ఇది హిందువుల దేశము అని ప్రస్తుతం అనేక మంది రాజకీయ నాయకులు, పాలక పక్షం పాలక రాజకీయ నాయకులు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మళ్ళీ మేము అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని కూడా సవరించేస్తాము, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మాకు అక్కర్లేదు, మనుధర్మశాస్త్రం ప్రాతిపదికగా కొత్త రాజ్యాంగం రాసుకుంటామని చెబుతున్నారు. కాబట్టి ఆల్రెడీ జార్ఖండ్లో వాళ్ళు బిల్లు పాస్ చేసే ప్రయత్నం చేశారు, యాంటీ కన్వర్షన్. ఇది బిఫోర్ ఇండిపెండెన్స్ నుండి జరుగుతున్న కుట్ర. జనతా ప్రభుత్వం రాగానే ఓంప్రకాష్ త్యాగి గారు మతం మార్పిడి వ్యతిరేక బిల్లు పార్లమెంట్లో పెట్టారు. ఒకసారి పాస్ అయింది. నీలం సంజీవరెడ్డి గారు అప్పుడు ప్రథమ పౌరులు, రాష్ట్రపతి, వారు సైన్ చేయలేదు కనుక అది చట్టం కాలేదు. ఈ లోపల జనతా ప్రభుత్వం కూలిపోయింది. ఈ శక్తులు, మతోన్మాద శక్తులు అప్పటి నుంచి పనిచేస్తున్నాయి. ఆ మతోన్మాద శక్తుల ప్రయత్నాలు భాగమే మదర్ తెరెసా గారి మీద వారు చేసినటువంటి వ్యాఖ్య. ఇది ఒక్కటే కాదు, ఆయన తెలియకేం మాట్లాడలేదు, తెలిసే మాట్లాడారు. ఆయనకు అన్నీ తెలుసు. అయినా సరే తెలిసి తెలిసి అడ్డంగా మాట్లాడి, తర్కానికి అడ్డంగా, వాస్తవాలకు వ్యతిరేకంగా మాట్లాడి క్రైస్తవులంటే ఏదో దుష్టపాత్రధారులు, సినిమాల్లో విలన్ ఎలాగో భారతదేశ చరిత్రలో క్రైస్తవులు అలాగా అనే సంగతి వారు అందరికీ నేర్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ అనే సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడిని కాబట్టి మా సంస్థ పాలసీ నేను ప్రకటిస్తున్నాను. నాయకులు, మా అన్నయ్యలు, మా తండ్రులు ఆలోచించండి. ఓ చెంప మీద కొడితే ఓ చెంప తిప్పాలి అని ప్రభువు చెప్పారు. ఒరిస్సాలో మూడు వందల మంది క్రైస్తవ స్త్రీలను మానభంగం చేశారు. మనం ఎలా స్పందిద్దాం? గ్రాహం స్టెయిన్స్ గారిని చంపారు, ఇంకోరిని చంపని అప్పగిస్తామా? కొంచెం క్రైస్తవులు సంఘటితంగా ఉండి మనమా హింసకు దిగము, ఘర్షణకు దిగము, దొమ్మీలకు దిగము. క్రైస్తవుడు ఎప్పుడు కూడా హింసకు దిగడు. ప్రజాస్వామ్యయుతంగానే మన వాయిస్ అన్న పైకెత్తి ఎందుకు ఇలా చేస్తున్నారని అడుగుదామని నేను మీ ముందు ప్రతిపాదన చేస్తున్నాను. అట్లీస్ట్ మన పక్షంగా మాట్లాడే ఒకరిని పార్లమెంటుకు పంపించాలి, అన్ని రాష్ట్రాల చట్టసభల్లో ఉండాలి. ఎందుకు క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు? ఐజక్ రాజు, డానియల్ రాజు అనే నాయకులను రాజేంద్ర నగర్ మున్సిపాలిటీలో అర్ధరాత్రి వచ్చి పాస్టర్లు ప్రార్థన చేయమని తీసుకెళ్లారు ఎవరో. చికెన్ సెంటర్లో కోడిని ఇంత ముక్కలు నరికినట్టుగా వారిని నరికి ఇంత చిన్న ముక్కలు గోనె సంచిలో పెట్టి మూసిలో పారేశారు. ఈ శక్తులన్నీ నేపథ్యంలో పనిచేస్తున్నాయి. మరి ఏం చేద్దాం? ఇంకొకరిని అప్పగిద్దామా చంపమని? కాబట్టి నేనైతే ప్రొటెస్ట్ చేస్తున్నానండి. క్షమించడం రైటే, వాళ్ళనేం కొట్టమని తిట్టమని చెప్పట్లేదు. తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాగ మళ్ళా ఎవరూ మాట్లాడకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళు తెలియక తప్పు చేయడం కాదు, కావాలని క్రైస్తవులను అందరి ముందు దుష్టపాత్రధారులుగా చిత్రీకరించే ప్రయత్నం ఇది. మదర్ తెరెసా అమ్మగారి పేరెత్తే యోగ్యత కూడా మనలో ఎవరికి లేదు, ఆయనకు అసలే లేదు. భారతరత్న ఇవ్వాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంది, ఆయన అడిగినా ఇవ్వరు భారతరత్న. గనక ఈ సిస్టమ్ అంతటిని అవమానించి వారు మాట్లాడడం చాలా అది నీచమైనటువంటి కార్యం వారు చేశారు. దీన్ని మేము ఆర్కేపీ తరఫున ఖండిస్తున్నామండి. దేశంలో ఎవరు కూడా క్రైస్తవుల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా సాధ్యమైనంత సమాజం మీద, ప్రభుత్వం మీద ప్రశాంతంగానే మేము తీసుకొస్తాం. మేము ఎప్పుడు కూడా హింసకు దిగం. But there are democratic ways of pressurizing the system to arrest and stop this kind of attitude. దయచేసి అందరం కూడా కలిసి ఒక్క మనిషిగా కదులుదాం. ఇవాళ అమ్మగారిని కూడా అన్నారు, రేపు ఇంకోరిని కూడా అంటారు. యేసును కూడా దూషిస్తున్నారు, క్రైస్తవ సంఘాలను దూషిస్తున్నారు. దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తే తప్ప దీన్ని ఆపలేము. మనం క్షమించాలంటే ఇంట్లో కూర్చొని క్షమించవచ్చండి, ఇంత ఖర్చు పెట్టి క్షమించక్కర్లేదు. దయచేసి ఖర్చుకు న్యాయం చేయాలంటే వాళ్ళకి భయం పుట్టించాలని నా పిలుపు. దయచేసి
Thank you అయ్య గారు, అపోస్టల్ రంజిత్ ఓఫీర్ గారు. Thank you very much అయ్య గారు. తండ్రి సమానులు విశాఖ నగరానికి. Is the father for the whole city of Visakhapatnam and the state of Andhra Pradesh. I request.